ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
భారీ వర్షాలతో విజయనగరం జిల్లాలో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. రిజర్వాయర్ల నీటి మట్టాలు ప్రమాదకర స్థాయికి చేరాయి. జిల్లాలోని తాటిపూడి, వెంగళాయ రాయసాగర్, తోటపల్లి, ఆంధ్ర ప్రాజెక్టులకి భారీగా వరద నీరు చేరుతోంది. వరద నీరు దిగువ కదలటంతో లోతట్టు ప్రాంతాల ప్రజల్ని అలర్ట్ చేశారు అధికారులు. ఇక విజయనగరంలో వరదలపై తాటిపూడి రిజర్వాయర్ నుంచి మా సీనియర్ కరెస్పాండెంట్ కోటేశ్వరరావు మరిన్ని డీటెయిల్స్ అందిస్తారు.
మొంథా తుఫాన్ ప్రభావంతో ఉమ్మడి విజయనగరం జిల్లాలో రిజర్వాయర్లకు భారీగా వరద నీరు చేరుకుంటుంది. విజయనగరం జిల్లాలో ఉన్నటువంటి తాటిపూడి రిజర్వాయర్ కావచ్చు, అదేవిధంగా పార్వతీపురం మన్యం జిల్లాలో ఉన్నటువంటి పెదగడ రిజర్వాయర్, తోటపల్లి రిజర్వాయర్కి భారీగా వరద నీరు చేరుకుంటుంది. ప్రస్తుతానికి మనం తాటిపూడి రిజర్వాయర్ వద్ద ఉన్నాం. తాటిపూడి రిజర్వాయర్కు పెద్ద ఎత్తున వరద నీరు చేరుకుంటుంది. జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి జిల్లాలో ఉన్నటువంటి ఈ తాటిపూడి రిజర్వాయర్కు మొత్తం 9114 క్యూసెక్కులు ఇన్ఫ్లో వస్తుండగా అధికారులు అప్రమత్తమయ్యారు. ఏదైతే వరద నీరు వస్తుందో ఆ స్థాయిలో 9114 క్యూసెక్కుల నీరు కూడాను కిందకి వదిలిపెట్టారు. మొత్తం మనం చూడవచ్చు, 4 గేట్లు ఎత్తి నీటిని కిందకి వదిలారు. ఈ వరద నీరు జామి, ఎస్కోట, గంట్యాడ మండలాల పంట పొలాలకు సంబంధించి ఈ కాలువలకు చేరుకుంటుంది. ఈ వరద నీటితోటి పెద్ద ఎత్తున చెరువులు కూడా నిండే అవకాశం కనిపిస్తుంది. మొంథా తుఫాను ప్రభావంతో మొత్తం ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి రిజర్వాయర్లన్నీ కూడాను నిండు కుండలా మారాయి. జలాశయాలన్నీ కూడాను నీటి కలతో సంతరించుకున్న వాతావరణం కనిపిస్తుంది. మనం చూడొచ్చు, 4 గేట్లు ఎత్తి కిందకు 9114 క్యూసెక్కుల నీటిని విడుదల చేశారు. ఒక్కొక్క మండలానికి అంటే వేపాడకి 0.030 TMC నీటిని విడుదల చేయగా ఎస్కోట్కి అదేవిధంగా గంట్యాడ కూడా అదే స్థాయిలో వరద నీరు చేరుకుంటుంది. అయితే వరద ప్రభావంతో కొన్ని ప్రాంతాల్లో పంటకు తీవ్ర నష్టం చేకూరుతుండగా మరికొన్ని ప్రాంతాల్లో చెరువులు నిండిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఏదైనా ప్రస్తుతానికి మనం చూస్తుంటే రిజర్వాయర్లకు సంబంధించి భారీగా వరద నీరు చేరుకుంటుంది. పెద్దగడ్డ రిజర్వాయర్లో నీటిని విడుదల చేయడంతో పాచిపెంట మండలంలో కొన్ని గ్రామాలకు రాకపోకలు బంద్ అవగా తోటపల్లి రిజర్వాయర్ కూడాను భారీగా వస్తున్నటువంటి వరద నీటితో గేట్లెత్తి కిందకు నీటిని విడుదల చేశారు అధికారులు. ప్రస్తుతానికి విజయనగరం జిల్లాకి వరద నీటి ప్రభావంతో రిజర్వాయర్ల నుంచి వస్తున్నటువంటి నీటితో పెద్దగా ఇబ్బంది లేకపోయినప్పటికీ పార్వతీపురం మన్యం జిల్లాలో మాత్రం ఈ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. లోతట్టు ప్రాంతాల్లో కూడాను జలమయంగా మారిన పరిస్థితి కనిపిస్తుంది. కొద్దిసేపటి క్రితం సాలూరు మండలంలోనే వేగావతి నదికి సమీపంలో ఉన్నటువంటి మామిడిపల్లి పిఎస్సిలోకి నీరు భారీగా చేరడంతో మెడిసిన్స్ కావచ్చు, అక్కడ ఉన్న పేషెంట్లు కూడా ఇతర ప్రాంతాలకు తరలిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏదైనా ప్రస్తుతానికి మొంథా తుఫాను ప్రభావం అయితే జిల్లాపై తీవ్రంగా పడుతుంది. గత 2 రోజుల నుంచి కురుస్తున్న వర్షాలతోటి జలమయంగా మారిన పరిస్థితి కనిపిస్తుంది. జిల్లా వ్యాప్తంగా అధికారులు పెద్ద ఎత్తున అప్రమత్తం అయినప్పటికీ కూడాను కొన్ని ప్రాంతాల్లో పంట నష్టం మాత్రం తీవ్రంగానే కనిపిస్తుంది. ఏదైనా ప్రస్తుతానికి అధికారులు పంట నష్టాన్ని అంచనా వేసే పనిలో ఉన్నారు. రేపు సాయంత్రానికి ఈ పూర్తి స్థాయి పంట నష్టం అంచనా వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. అయితే ప్రస్తుతానికి ఇప్పుడు కూడాను మొంథా తుఫాను పూర్తిగా జిల్లాపై పడింది. ఇంకా వర్షం కురుస్తూనే ఉంది. ఏదైనా మరికొద్ది గంటల పాటు ప్రభావం ఉండే అవకాశం కనిపిస్తున్నట్టు అధికారులు అంచనా వేస్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. Camera person Srinivas, Koteswararao, TV9, Tatipudi reservoir నుండి.